Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రేవంత్ రెడ్డి గారు మరో 10 ఏళ్ళు సీఎం నేనే అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం, వెంటనే రాజగోపాల్ రెడ్డి గారు ఆ మధ్య స్పందించి ఇది congress పార్టీ, congress పార్టీలో ఏక నిర్ణయాలు అనేది అంటే సొంత పార్టీ కాదు కాబట్టి ఒకరే నిర్ణయం తీసుకోనికే ఉండదు, ఏది ఉన్నా కూడా ఏఐసిసి అప్రూవల్ తోటి అవుతారు అని చెప్పేసి గతంలో చెప్పారు. సో ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, సో ప్రస్తుతం టీపీసీసీ చీఫ్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మరొక 3 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి సీఎం, మరో 5 సంవత్సరాలు కూడా congress పార్టీ అధికారంలోకి వస్తుంది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు సీఎం అవుతారు అన్నది ఏఐసిసి నిర్ణయించుకుంటుంది. సో మరి రాజగోపాల్ రెడ్డిని మహేష్ కుమార్ గౌడ్ గారు సపోర్ట్ చేస్తున్నారా? సో ఇండైరెక్ట్ గా అధికారాలన్నీ ఏఐసిసి చేతిలోనే ఉంటాయి, వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళే ఇక్కడ సీఎం అవుతారని చెప్పేసి ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డి గారికి సూచన ఇవ్వడం అనేది జరిగిందా అనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా నడుస్తుంది. సో వారు చెప్పిన మాట ఏంటంటే మరో 3 సంవత్సరాల వరకు రేవంత్ రెడ్డి గారే సీఎం ఉంటారు, దాంట్లో నో డౌట్. అండ్ మరో 5 సంవత్సరాలు కూడా congress పార్టీ అధికారంలో ఉంటుంది. కాకపోతే సీఎం ఎవరు ఉంటారు అనేది ఇప్పుడే చెప్పలేం. ఎందుకంటే బీసీల కోసం 42% డిక్లరేషన్ కూడా చేసినాం, డిక్లరేషన్ పెట్టినాం. తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా బీసీలని పెద్దపీట వేస్తా అంటున్నారు. ఒకవేళ బీసీ నాయకుడే మరో 5 అంటే నెక్స్ట్ ఒకవేళ అధికారంలోకి వస్తే సీఎం గా ఉండే చాయిసెస్ ఉంటాయి అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. గతంలో రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్పారు. సో ఇక్కడ ఎవరు పడితే వాళ్ళు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు సీఎం అవుతా అంటే కుదరదు, ఏది ఉన్నా కూడా హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది. అట్లా ఒక్కరే నిర్ణయం తీసుకోవడానికి ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు అంటే ఫస్ట్ విమర్శ రాజగోపాల్ రెడ్డి గారిది అక్కడి నుంచే మొదలు కావడం అనేది జరిగింది. ఒక రకంగా congress పార్టీ పైన రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు అనుకోవచ్చు, అక్కడి నుంచే మొదలు పెట్టడం అనేది జరిగింది. సో ఇక్కడ కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇంచుమించు రాజగోపాల్ రెడ్డి వాక్యాల్ని కొంతవరకు సపోర్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మరో 3 సంవత్సరాలు మాత్రం రేవంత్ రెడ్డి సీఎం, ఎవరు పడితే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ లోనే దిగిపోతారు, నవంబర్ లో దిగిపోతారు, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత దిగిపోతారు అని చెప్పేసి రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టేసి రేవంత్ రెడ్డి గారే మరో 5 సంవత్సరాలు అంటే ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా 3 సంవత్సరాల వరకు రేవంత్ రెడ్డి గారే సీఎం గా ఉంటారు. తర్వాత మరో 5 సంవత్సరాలు మరి బీసీ నేతకి ఇస్తారా? ఆయన గతంలో ఎస్సీలకి సీఎం అవకాశం ఇస్తా అని చెప్పేసి kcr మాట తప్పడం అనేది జరిగింది. సో మరి ఎస్సీలను ఎవరినైనా సీఎం కుర్చీలో కూర్చోబెడతారా, బీసీలని కూర్చోబెడతారా అనేది చూడాల్సిన విషయం. మరి మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఒక రకంగా రేవంత్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? మరి రాజశేఖర్ రెడ్డి గారు గతంలో 2 టైమ్స్ గా సీఎం గా ఉండడం అనేది కూడా జరిగింది. 2004 నుంచి 9 వరకు, 9లో గెలిచిన తర్వాత కూడా రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయ్యారు. కాకపోతే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు బీసీలకి పెద్ద పీట వేస్తాం, 42% రిజర్వేషన్లు కూడా ఇచ్చినామని చెప్పేసి చెప్పడంతో ప్రతి ఒక్క పార్టీ ఏంది, సో మొదటగా మరి అంత ప్రేమ ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేసి సీఎం కుర్చీలో బీసీలను కూర్చోబెట్టొచ్చు కదా అని చెప్పేసి ఇటు brs నుంచి జాగృతి నుంచి కవిత గారు కావచ్చు, bjp నేతలు కూడా చెప్తున్నటువంటి మాట. 2023లో ఒకవేళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే సీఎం అభ్యర్థి సీఎం కుర్చీలో కూర్చునేవాడు, సీఎంకే అంటే బీసీలకే మేము సీఎం అభ్యర్థిగా నిలబెడతామని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చింది. మధ్యప్రదేశ్లో కావచ్చు, కొన్ని చోట్ల బీసీలని సీఎం చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. మరి ఇండైరెక్ట్ గా రేవంత్ రెడ్డికి ఒక రకంగా షాకింగ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవచ్చా? అండ్ మరో 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డికి అవకాశం ఉంటుందా? అప్పటికి ఏఐసిసి కనుక మళ్ళీ రేవంత్ రెడ్డి గారే ఉండాలంటే మాత్రం డెఫినెట్ గా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. మరి ఇండైరెక్ట్ గా మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.